అనౌన్స్ చేసిన సీట్లు ఇవన్నీ, పేర్లు ఇవన్నీ. దాన్ని సింపుల్ గా ఇక్కడ రాష్ట్ర నాయకత్వం పురంధేశ్వరి గారు ఇంకొకరు ఇంకొకరు కూర్చొని మాట్లాడి మార్చేస్తాము అంటే హైకమాండ్ ఒప్పుకుంటుందా?
మార్చుతామని వీళ్ళు కూడా అంటారని నేను అనుకోవట్లా. వీళ్ళు ఇట్లా అంటున్నారని ప్రపోజల్ని అధినాయకత్వానికి పంపించి ఓకే చేయించాలి.
అవును, అదే అంటున్నాను.
అది జరిగిందంటే అప్పుడు ఇది కూడా మాట్లాడిస్తారు రేపొద్దున, శ్రీనివాస్ వర్మ గెలవలేడు రఘురామకృష్ణరాజు అని కూడా.
అవును.
నేను చెప్తున్నాను కదా, తేనె తొట్ట కదిలించకూడదు, కదిలిస్తే మొత్తం అన్ని ఏరియాలయ్యి రచ్చ రగిలిపోద్ది. ఇప్పటికీ దాదాపుగా ఇచ్చినటువంటి సీట్లలో ఇప్పుడు జమ్మలమడుగు గెలుస్తాడు ఆదినారాయణ రెడ్డి బీజేపీ జెండా మీదన?
అదే కదా.
ఎంతవరకు అవకాశం ఉంది అతనికి? సూరి ప్లే కాకుండా అక్కడ సత్యాకి ఇచ్చారు, గెలుపు అవకాశాలు ఏ మేరకు ఉంటాయి? అక్కడ ఆర్ఎస్ఎస్ పనిచేసి పెడుతుంది వాళ్ళకి, సత్యాకి సిన్సియర్ అతను పార్టీ కార్యకర్త అనేసి.
అవును. అవును.
అట్లాగే కొన్ని చోట్ల ఎక్కడ లేదో అక్కడికి పెట్టుకో. లేకపోతే ధర్మవరం ఏనాడని గెలిచిందా బీజేపీ? మరి ఎట్లిచ్చావు? విజయవాడ వెస్ట్ ఏనాడని గెలిచింది, మరి ఎట్లిచ్చావు సుజనా చౌదరికి? అనకాపల్లి ఏనాడని గెలిచిందా?
అంటే ఆ సీటు కదపరలే.
ఎట్లిచ్చావు సీఎం రమేష్? ఎందుకని?
ఆ రెండు కదపరు, ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ అంతే అంతే కదా మరి.
ఎందుకని మరి? అంటే ఏంటి, సామాన్యుడు పనికిరాడా? మరి అప్పుడు వాళ్ళతో పోల్చుకుంటే పురంధేశ్వరి దగ్గర కూడా అంత డబ్బులు లేవుగా, తీసేయాలిగా. మరి జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డి కూడా అంత ఉండవు వీళ్ళతో పోల్చుకుంటే, సుజనా చౌదరి సీఎం రమేష్తో పోల్చుకుంటే.
అవును.
సత్య దగ్గర కూడా అంత ఉండవు.
అదే అవును.
మరి లేని వాళ్ళందరినీ తీసేయాలి కదా పక్కకి. శ్రీనివాస్ వర్మ దగ్గర కూడా అంత ఉండవు. రఘురామకృష్ణరాజు డబ్బులతో కంపేర్ చేస్తే శ్రీనివాస్ వర్మ దగ్గర ఎందుకు ఉంటాయి? కరెక్ట్ కాదు కదా, డబ్బులు యాటిట్యూడ్ ఉండకూడదు.
కాకపోతే వీళ్ళందరూ పోల్ మేనేజ్మెంట్ తెలిసిన వాళ్ళు.
ఎట్ట తెలుస్తుందండి విజయవాడ?
పురంధేశ్వరి గారికి పోల్ మేనేజ్మెంట్ తెలియదని ఎలా అనుకుంటాం?
ఎట్లాగా ఎలా తెలుగుదేశం పనిచేసి పెడుతుంది, బీజేపీ ఏం లేదు కదా అక్కడ.
ఆవిడ ఇంతకుముందు వైజాగ్ నుంచి చేసింది, అంతకుముందు బీజేపీ లేకపోయినా
మరి అట్లాంటప్పుడు పోల్ మేనేజ్మెంట్ తెలుగుదేశం చేసినప్పుడు ఎక్కడ ఎందుకు చేయదు? మాట్లాడు నువ్వు.
అంటే శ్రీనివాస్ వర్మ, శివరామకృష్ణ వీళ్ళతో పోల్చుకుంటే వీళ్ళు ఆల్రెడీ ఇంతకుముందు ఎన్నికల బరిలోకి దిగి అక్కడ
ఎవరు చేశారు? సుజనా చౌదరి ఎప్పుడు ఎన్నికల బరిలో దిగాడు?
ఆయన రాజ్యసభకు వీళ్ళ నుంచి డైరెక్ట్ గా వచ్చారు.
సీఎం రమేష్. మరి పురంధేశ్వరి 2 సార్లు ఓడిపోలేదేంది?
పురంధేశ్వరి గారు దిగారు కదా, ఓడిపోయారు కానీ దిగారు కదా, ఓడిపోయినా దిగారు కదా.
మరి అంతకుముందు కాంగ్రెస్
అవును.
తరపున పోల్ మేనేజ్మెంట్ కాంగ్రెస్ చేసింది, బీజేపీ తరపున ఇప్పుడు చేసుకోలేకపోయిందిగా.
అవును.
మరి తెలుగుదేశం చేస్తానే కదా ఇప్పుడు నమ్మి చేస్తుంది.
అవును.
మరి తెలుగుదేశాన్ని చేయమను.
అంటే బూత్ ఎక్స్పీరియన్స్ ఉంది నేను అనేది అది ఆవిడకి వీళ్ళతో పోల్చుకుంటే.
ఏం బూత్ ఎక్స్పీరియన్స్ ఏం లేదు. అప్పుడు కూడా పార్టీ చూసుకునేది, ఇప్పుడు పార్టీ చూడు. పోల్ మేనేజ్మెంట్ ఎప్పుడు అభ్యర్థులు చేయరు, పార్టీలే చేస్తాయి.
అవును.
పార్టీ తెలుగుదేశం చేసి పెట్టాలి నీకు, నిన్ను గెలిపించే బాధ్యత తెలుగుదేశం తీసుకోవాలి.
అవును.
లేకపోతే ఎందుకు అసలు పొత్తు నీకు?
కానీ తెలుగుదేశం పార్టీలో ఇప్పుడున్న ఇవన్నీ కూల్ చేయడానికో లేదంటే ఈ అభ్యర్థుల్ని శాంతం చేయడానికి వేరే ఆప్షన్ ఏ ఉంది? ఈ సీట్ల మార్పులు చేసుకోకపోతే ఇంకా అలా వదిలేయాల్సి,
ఒంటరి పోరాటం చేస్తే సరిపోతుంది. అప్పుడు ఎవరు పోట్లు మరి ఇంకెందుకు?
దానికి వాళ్ళు టీడీపీ యాక్సెప్ట్ చేయదు. ఇప్పుడు ఆయన నల్లమిల్లి రామకృష్ణారెడ్డిని ఇండిపెండెంట్ గా పోటీ చేస్తారంటే ఆయన చేసి